శరణు శరణయ్యా రంగమదేవా కరుణించుమయ్యా. రంగమదేవా కరుణించుమయ్యా. పరమాపవనులైన పరమేశు సగులాగు. స్వామి, ఆ పరమేశ్వర భక్తుల మీరు నా శరణు చేకుని ఈ భిక్షను.
ఏయ్ బాలార వినవే నీవితురాను మేలాయగనవే. తిరని భక్తికి చాలా మెచ్చుతున్నాను వాళ్ళు కట్టిన నీవు వచ్చి భిక్షము పెట్టు. ఓ వాళ్ళు కట్టిన నీవు వచ్చి భిక్షము పెట్టు. చూడు, నీ భక్తికి నేను కడుగుతడి సంతసించాను, కానీ నా దగ్గరికి వచ్చి భిక్షం పెట్టు. రా.
స్వామి, రాకూడదయ్యా, ఇరులను దాటి పోకూడదయ్యా. ప్రగాఢముగా నాదు పతి యజ్ఞాదపాను. ప్రగాఢముగా నాదు పతి యజ్ఞాదపాను. స్వామి, నా భర్త 7 గిరులు గీశాడు. ఆ గిరులు దాటి నేను రాకూడదయ్యా.
నీ భర్త గిరులు గీశాడు, అట్టి గిరులు దాటి రాకూడదు అంటున్నావా? అంటే నీ భర్త కన్నా నేను ఎక్కువ కాదా?
అవునవును.
పతి కంటే యతియు బ్రహ్మాండ పతినిధియు మతికినవై నీవు మాట్లాడదు పోయేదాను. చూడు, పతి కంటే యతి ఎక్కువ అంటే నీ భర్త కంటే భగవంతుడు ఎక్కువ. అందుకని మతి హీనురాలవై మాట్లాడుచున్నావు, కానీ భిక్షము పెడతావా లేక భిక్షము పెట్టదావా లేక వెడలి పొమ్మనదావా? ఆ శిక్షించే రక్షించిన పాలాక్షుండను మగువా. ఆ శిక్షించే రక్షించే పాలాక్షుండను మగువా. భిక్షం పెడతావా లేక నన్ను వెళ్ళిపోమంటావా? శిక్షించిన రక్షించిన ఓరగంటి శంభుడు నేను, వరములిచ్చేవాణ్ణి. ఓరగంటి శంభుడను రా, గిరులు దాటి భిక్షం పెట్టు.
ఏమి సేతునయ్యా నమది చెడుగా చదువయ్యా. స్వామి నాదగు పతి ఆజ్ఞనుని తపజాలనయ్యా. స్వామి నాదగు పతి ఆజ్ఞనుని తపజాలనయ్యా. భగవంతుడా, నా భర్త 7 గిరులు గీశాడు. ఆ గిరులు దాటి రావడము సమస్య.
ఆహా, నా భర్త గీసిన గీటు దాటకూడదంటున్నావా?
అవును.
ఈశ్వరుని కంటే నీ ప్రాణేశుడు ఎక్కువ. శాశ్వత బలములు సమకూర్చిన సర్వేశ్వరుడను మగువా. ఈశ్వరుని కంటే భగవంతుని కంటే నీ భర్త ఎక్కువయ్యాడా? శాశ్వత ఫలమును సమకూర్చే సర్వేశ్వరుడును నేను, ఓరు కంటి శంభుడును నేను. భిక్షం పెడతావా లేదా?
ధర్మ సంకటంబు తప్పుడు తరమాయవరికి. ధర్మ సంకటంబు తప్పుడు తరమాయవరికి. స్వామి, నా భర్త గీసిన గిరులు దాటి నేను రాలేను. నన్ను క్షమించి భిక్షము తీసుకోండి స్వామి.
దాటి రాలేవు. నీవు భిక్షము పెట్టకపోతే, నా వద్దకు వచ్చి భిక్షము పెట్టకపోతే నీ యొక్క ఇంట్లో నీ తొట్టెలో ఊగుతున్న నీ కొడుకును మాయం చేస్తా. ఇప్పుడు
స్వామి ఆగండి స్వామి.
రా, వచ్చి భిక్షము పెడతావా లేక నీ కొడుకును మాయము చేయాలా?
నా కుమారుడు ఏడుస్తున్నాడు, కాస్త ఊరి నుంచి వస్తాను.
పో, ఆఖరి చూపు చూసుకొని రా.
కుమారా, ఈ దండని గలపతి వేస్తున్నాను నాయన. ఇప్పుడు సరే, ఇంకా వెళ్తున్నాను.
రా, గిరులు దాటి వచ్చి భిక్షము పెట్టు. రా. 1 2 3 4 5 6 7. ఓం ఓంకార రూపిణ తలవ శక్తి మూషిక వాహన లంబోదర ప్రాణ పూజిత మహిషాసురమర్దిని చిత్రకిందు ఓం కిలి ఓం పటు స్వాహ.
అలా మాయమైంది. కుక్క.
కర్ర కుక్కగా తయారు చేశాను దాన్ని, కర్ర కుక్కగా మార్చాను. రా, ఉల్టేసిండు ఉల్టా. ఇట్లే అలాగాని ఇట్లేస్తా. రా. ఏమిరా తలారి రామ,
అయ్యా అయ్యా అయ్యా, ఏందయ్యా నాకు ఈ పిల్లలు
ఎంతమంది?
అందరు మాకే బొచ్చాడు పిల్లలు అవుతారు, ఎక్కడ చూసినా వాళ్ళే, ఒక్కలనే ఉంచుగా.
ఎవరు ఎవరు?
అప్పుడు మీరు ఇచ్చిపోలేదా? అరే
సరే, అందరికీ మాయం చేస్తాను, ఒక్కరి నుంచి తప్పు.
అయ్యా అయ్యా, మరి ఈ కర్రెకుక్క ఎక్కడిదే? అప్పుడు నువ్వు పోయేటప్పుడు తీసుకుపోలే.
ఈ బిడ్డ వచ్చింది.
ఈ కుక్క నాది చూడు, ఈ కుక్క నాది, నా వెంట వస్తుంది కుక్క. నీకు పుత్ర సంతానము కలుగుతుందనగానే సంతోషముగా వెళ్ళిపోయావు. కానీ ఇది నా కుక్క. ఓ వెళ్ళు.
పోయేటప్పుడు లేదు కాదయ్యా మరి.
ఏయ్, నా కుక్క రా వెధవా, వెళ్ళు రా. కాపాలి రారా.
అయ్యా
సంగుకి రమ్మను.
ఓ అమ్మా, ఆ సాయపు రమ్మంటాడు, వానికి సావత్తలేదు.
ఏమి వస్తున్నా పలు.
సంగు చూడు, నీకన్నా అందమైన ఆడదాన్ని తీసుకొని వచ్చాను చూడు.
నాకంటే కుక్కను తెస్తానని కర్రె కుక్కను తెచ్చాడయ్యా. ఆ డూడు డూడు బసవన్నా నువ్వు తింటావు బసవన్న. ఆ నాకంటే కుక్కను తెస్తానని కర్రె కుక్కను తెచ్చాడయ్యా. ఆ డూడు డూడు బసవన్నా నువ్వు ఉలువలు తింటావు బసవన్న. ఇదిగో నాకంటే అందమైన అమ్మాయిని తీసుకొని వస్తానని ఒక గంగిరెద్దు వేషం వేసుకొని డూడు బసవన్న అన్నట్టు గంగిరెద్దు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే వింటుందా గంగెద్దు.
ఏ సంగు, కర్రే కుక్కయా చూడు.
ఆ విధంగా కరెక్ట్ తెచ్చిన సిగ్గులేదా నీకు?
ఓం అఖండ ప్రజ్వల కరాళ తరస్వని తరస్వని చాంతని చాంతని మహింకాలి. ఓం హ్రీం ఓం పడుస్వాహ. అల్లా బిస్మిల్లా రహిమాన్ కే రహిమాన్ భూతమందు చాటుమందు తండ్రి. ఓం హ్రీం ఓం పటుస్వాహ. చూడు
అమ్మా తల్లి కాపాడు తల్లి. అమ్మా
చూడవే.
పాపకారి వినరాయిమను పట్టి తెచ్చితివిరా. పాపకారి వినరాయిమను పట్టి తెచ్చితివిరా. కోపకారులా వదిరాజులు కొరగాని ఉబరురా. ఫకీరు మంత్రతంత్ర యంత్ర బలంబు చేత అమ్మాయిని మాయ చేసి ఒక కుక్కలెక్క తీసుకొచ్చావు.
ఏయ్ సంగు, ఏమే సంగు అది దానికి ఏమే మూలము? ఆ పామ నీకునే తాతి విదచ్చి నా పామ నీకునే.
ఆ బామ నీకునే, బామ నీకునే సవతిని తెచ్చిన తలపి ఎలా బామ?
బాగా
బామ నీకునే సవతి అంటే నాకు సవితిని తెచ్చినామని కుల్లా.
ఇట్లా కోపం ఎక్కువ ఉన్నాడు, చాలా రోజులు బతకడు, తొందరగా నాశనం అయిపోతాడు. ఇదే
అమ్మా ఆదరించవమ్మా నవలే ఆడదానవమ్మా, నీ దయకేతో మాతురాలను నీకే దయ సుమ్మి.
అమ్మా.
అమ్మా నీ వల్ల ఆడదాన్ని కాదా, నన్ను ఆదరించమ్మా.
అమ్మా ఎందుకొస్తివమ్మా నీకిది ఏమి కర్మమమ్మా నీకిది?
మందమతుడు విని పోలిటమ్మా,
మందమతుడు విని పాలిటబడినే గుంజుతుంటినమ్మా,
మందమతుడు విని పాలిటబడి
మందమతుడు విని పాలిటబడినే గుంజుతుంటినమ్మా. అమ్మా ఎందుకని వచ్చావు? పరమ పాపిష్టుడు వాడు, నీ మాట నా మాట వినేటోడు కాదు వాడు. వాడు ఎన్నడు తట్టుడని చూస్తాను నేను.
వసేయ్ పొట్టిదానా,
ఆగో నాశనం అయిపోతాడు చాలా రోజులు బతకడిగా.
ఎక్కువ చెబుతావు దానికి ఏమేమో లాభం. ముక్కు కొత్తున్నా చెవులు కొత్తున్నా, ఆ ముక్కు కొత్తున్నా, ఆ ముక్కు కొత్తున్నా, ముక్కు కొత్తున్నా, చెవులు కొత్తున్నా, ముండ మోపి రావే యావే బావా. దానికి ఏమి ఏమి ఎక్కువ చెప్తానో బే. ముక్కు చెవులు వస్తా పొట్టి లంజే.
అమ్మా ఇదిగో నేను చెప్తే వాడు వినడు.
అమ్మా
నీ పరమాపతివ్రత లక్షణాన్ని కాపాడుకోవాలంటే నీవేదన్నా ఉపాయంతో నీ అపాయాన్ని తప్పించుకో.
ఏయ్
వాడు ముక్కు వస్తానంటాడు, చెవు వస్తానంటాడు, వాడు నాశనం అయిపోను.
చాల్
చాలా రోజులు అక్కడ పొద్దుగాల పోతాడు.
బలనగు నా బంగారం, నా బంగారం నాకు రా, నా ప్రేమ తీర్చు.
ఆగు.
చెప్పు
12 ఏళ్ళ వ్రతం ఉన్నది.
పన్ని.
ఈ 12 లోపు నన్ను ముట్టుకుంటే నీ శిరము పగిలి చస్తావు తెలుసా?
అరే అల్లా అల్లా,
నువ్వు అల్లా అన్నా చస్తావు, అల్లా అనుకున్నా చస్తావు.
12 సముద్రముల రౌతమున్నది నీకు.
అవును, 12 ఏళ్ళు.
12 సముద్రముల రౌతముకే ఉన్నది.
అవునవును,
ఇప్పుడు నేను ముట్టుకుంటే చస్తానా?
నీ శిరం పగిలి చస్తావు. ఏ పిల్లి, ఏ పిల్లి,
మరి నీకేమి కావాలి ఇప్పుడు?
అనునిత్యము నాకు ఒక నూతన మందిరం కట్టించి ధూపదీప నైవేద్యములతోని రోజు కొత్త ఇల్లు కాదు, ఒకటే ఇల్లు, నాకు రోజు పూలహారము పంపించుము, నేను పూజ చేసుకుంటాను. సరేనా?
కాపాలి
ఆ గోపాలి.
అయ్యా
రే కాపాలి,
అయ్యా అయ్యా,
సంగుకి ఎల్లగొట్టిన బాలానాగుకు రౌతమున్నదట, నాకి ముట్టుకోవద్దని అదంటే దాన్ని ఎల్లగొట్టిన. ఇప్పుడు నాకు ఏమీ దిక్కు లేదు,
నీకు అట్లనే కావాలి ఇక. ఇంకా
నాకు ఏమీ నువ్వు తప్ప ఎవరు లేరు ఇక,
అంటే నన్ను చేసుకుంటావా? ఏ
నీకు తప్ప ఎవరు దిక్కులేరు బిడ్డ నాకు.
ఇంకా మంచిగానే ఉన్నది ఇక.
రే తమ్మల్లా పెద్ద బులో.
తమ్మల్ల పెద్ద, ఓ తమ్మల్ల పెద్దమ్మ, ఓ పెద్దమ్మ,
ఎవర్రా? ఎవరు బిడ్డ? ఎవర్రా?
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఎవరు కొడుకు? ఏందిరా?
రాత్రేమో చేసిన మాట కదా, రాత్రేమో చేసిన మాట కాదు.
ఏంది? ఓ దేవుడు, నేనే పెద్ద మనిషి ఇంట్లో కూర్చున్నా కాదురా, నేనేం చేస్తానురా?
నువ్వు పెద్ద మనిషి అయి ఇంట్లో కూర్చున్నావు, మరి నాతో చెప్పొద్దా? మరి 2 క్వింటాల కుడకలంటే చెప్తున్నారు కదా.
పెద్ద మనిషి అంటే ఆ పెద్ద మనిషి కాదురా లంజ కొడుక.
ఏంటిది మరి?
ముసల్దా నేను కాదురా, చేతులు అయితే లేదు, కన్ను కనపడతలేదు, మునుపటి లెక్క పాడి తప్పిందిరా,
అట్లనా? అరే నీ అబ్బా,
పాడి తప్పిందిరా.
అరే ఇక అది సాయబు రమ్మన్నాడు నిన్ను.
ఎందుకు వచ్చినావు కొడుక? ఎవరు?
సాయబ్, పక్కీర్ పక్కీర్ సాయబ్
సాయబా? ఓ దేవుడు, ఎందుకు కొడుక?
నిన్నే రమ్మన్నాడు. మరి నాకేమో, అరే నాకే చెప్పినా.
ఎందుకురా?
అరే
ఓ వాడి తండ్రి మాంత్రికుడు, మరి నాతో ఏం పనట?
ఏమో మరి నిన్ను పరిచయం చేస్తాడో ఏమో.